హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను. ముందుగా మీ అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. హ్యాపీ భోగి అందరికీ. అందరూ బాగా భోగి మంటలు వేసుకొని ఎంజాయ్ చేశారా? నేను కూడా ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి లేచేసి ఇంకా దగ్గరలో ఉన్న ఒక ఓపెన్ ప్లేస్కి వెళ్ళి అందరం కలిసి భోగి మంటలు వేసుకుని బాగా ఎంజాయ్ చేసాము. డాన్సులు కూడా వేసామండి, చూస్తున్నారు కదా. సో అలా జరిగింది నా భోగి. మార్నింగ్ మార్నింగ్ ఇంకా లేచి అలా వెళ్ళి భోగి మంటలు అనేది వేసుకున్నాము. ఇంకా అది అయిపోయిన తర్వాత దగ్గరలో ఒక పార్క్ ఉంటుందన్నమాట. సో ఆ పార్క్కి వెళ్ళి కాసేపు వాకింగ్ చేద్దాం అన్నట్టు వెళ్ళాము. One one and half hour అలా పార్క్లో స్పెండ్ చేసి కొంచెం ఆ ఫ్రెష్ ఎయిర్ అనేది కావాలి కదా, సో ఆవాహయామి అనుకుంటా ఫ్రెష్ ఎయిర్ని కొంచెం పీల్చుకొని కొంచెం రిలాక్స్ అయ్యామన్నమాట. సో ఇక్కడ నేనే మీ అందరికీ హాయ్ చెప్తున్నాను అనమాట. అలా ఒక టూ అవర్స్ అలా వాకింగ్ చేసి తర్వాత ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఇంకా దేవుడి పూజ చేసుకున్నానండి. సో ఇక్కడ ఇవి పార్క్వే చూపిస్తున్నాను, చూసేయండి మీరు కూడా. ఇక్కడ యాక్చువల్లీ డిఫరెంట్ డిఫరెంట్ స్కల్ప్చర్స్ అనేవి ఉన్నాయండి. అవన్నీ స్టోన్తోనే కార్వ్ చేసినట్టున్నారు. చాలా బాగున్నాయి, యూనిక్గా అనిపించింది నాకైతే. I mean poses, కూర్చునే విధానం కూడా స్టాచ్యూస్ అనేవి చాలా బాగున్నాయి. అవి ఫోటోషూట్స్కి కూడా ఇలాంటి ప్లేసెస్ బాగుంటాయి కదా. యా, బాగా అనిపించింది, చాలా యూనిక్గా అనిపించింది పార్క్. అండ్ చాలా హ్యూజ్, చాలా పెద్దగా ఉండింది park actually. You know time ఒక two three rounds you know walk చేస్తే స్వెట్ అంతా వచ్చేస్తుంది అనిపిస్తుంది, అంత బాగుంది. Along with that fresh air is a big plus ఈ పార్క్కి. అండ్ అలా ఇంటికి వచ్చేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయి దేవుడికి నైవేద్యం ప్రిపేర్ చేసి పూజ అనేది చేసుకున్నానండి. ప్రసాదం కింద నేను you know ఇది పరమాన్నం ప్రిపేర్ చేశాను. నాకు ఏంటో అండి స్వీట్స్ కుదరవు బాగా. హాట్ రెసిపీస్ ఏవైనా కొంచెం మంచిగా చేస్తా కానీ స్వీట్ రెసిపీస్ అంత బాగా కుదరవు. Maybe new to cooking, I mean నాకు వచ్చినవి లిమిటెడ్ రెసిపీస్ అవి బాగా చేస్తాను. ఇంకా పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ వంట అనేది ఉంటుంది కదా రొటీన్, అదే చేసుకున్నాను. ఈరోజు క్యారెట్ చేశాను. సో ఓన్లీ వెజ్ కదా, సో క్యారెట్స్ ఉంటాయి ఇంట్లో, ఇంకా క్యారెట్ కర్రీ చేసేసాను. మీరేం స్పెషల్స్ చేసుకున్నారు ఈరోజు భోగికి? ఎవరైనా వీడియో చూస్తే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పేసేయండి అనమాట. నెక్స్ట్ ఏంటంటే <laughs> యూట్యూబ్ స్టార్ట్ చేశా కదా అని మా హస్బెండ్ నాకు ట్రైపాడ్ అనేది సర్ప్రైజ్గా ఆర్డర్ చేశారు. యా, బట్ చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇది అమెజాన్ బేసిక్స్లో ఆర్డర్ చేశారు. Three hundred around around cost అయిందంట. సో ఎవరికన్నా కావాలి అని చెప్తే నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. Please do let me know if anyone needs it. And ఇదేంటంటే పండగ ముందు క్లీనింగ్ అనమాట. చూసారా విండోస్లో ఎంత క్లీన్ చేసినా డస్ట్ అనేది ఉంటూనే ఉందండి. ఆ డస్ట్ మనకు జనరల్గా మామూలు క్లాత్తో తీస్తే అంత నీట్గా పోవట్లేదు. సో నేను ఇది ఒక టిప్ అనేది మొన్న ఇన్స్టాగ్రామ్లో చూశాను. సో మీకు కూడా యూస్ఫుల్ అవుతుందేమో అని షేర్ చేస్తున్నాను.
ఇలా అది స్వీప్ I mean wipe చేసేది స్టిక్ ఉంటుంది కదా, దానికి అలా క్లాత్ పెట్టేసి అలా వైప్ చేసినట్టు చేస్తే చాలా నీట్గా డస్ట్ అనేది వెళ్ళిపోతుంది. ఇలా చేసిన తర్వాత మామూలు వైప్స్ ఉంటాయి కదా, మనం కిచెన్లో యూస్ చేస్తాం, దాంతో కూడా ఒక్కసారి కొంచెం వెట్ చేసి క్లీన్ చేస్తే ఇంకా నీట్గా వెళ్ళిపోతుంది. సో ఇది టిప్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. That's all for today's video అండి. Have a good day. Happy.